గండీడ్ మండలం వెన్నాచేడ్ గ్రామంలో నూతన శ్రీరామ రైస్ మిల్ను స్థానిక నాయకులతో కలిసి డిసిసి అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ప్రారంభించారు. రైస్ మిల్లో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రైస్ మిల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అదే రైస్ మిల్ వద్ద వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి. గండీడ్ మండల కేంద్రంలో వెన్నాచేడ్ మరియు కొమ్రెడ్డిపల్లి గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులు విక్రయాలు జరపాలని అన్నారు. అలాగే రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని సూచించారు. గండీడ్ మండల కేంద్రంలోని వెన్నాచేడ్ మరియు కొమ్రెడ్డిపల్లి గ్రామాలలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో పాల్గొన్నారు. గండీడ్ మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్యాక్స్ భవన నిర్మాణానికి స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి డీసీసీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
మండలంలోని వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండలాధ్యక్షుడు జితేందర్ రెడ్డి గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఆశన్న గారికి, పీసీ మెంబర్ నరసింహారావు గారికి, వివిధ గ్రామాల.
నియోజకవర్గంలోనే మొట్టమొదట ఈ యొక్క వరి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం లోపల పార్టీ మండల అధ్యక్షులు జితేందర్ రెడ్డి గారు, మన ఎండిఓ దేవన్న గారు, ఎంఆర్ఓ గారు కొద్దిగా చోటు ఇస్తే జర ముందుకు వస్తారు. ఇంకా ఈ కార్యక్రమం లోపల అనంత్ లక్ష్మారెడ్డి గారు, పుల్లారెడ్డి గారు, చిన్నయ్య గారు, ఇంకా పెద్దలు చాలా మంది, మన శ్రీనివాస్ రెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గోపాల్ గారు, మాజీ సర్పంచ్ ఆశన్న గారు, మోహన్ రెడ్డి గారు, నరసింహారావు గారు, పిసిసి సభ్యులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఈ యొక్క పండుగ లాంటి వాతావరణం లోపల ఐదు వందల రూపాయలు బోనస్ సన్న బియ్యానికి మొట్టమొదటిసారిగా దేశంలోనే మన దమ్మున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. దీంట్లో దగ్గర దగ్గర మనకు మొన్న జరిగినటువంటి పంటకు, పోయిన పంటకు పన్నెండు వందల కోట్ల రూపాయల వరకు కూడా అదనంగా రైతులకు ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం మూలంగా ఒక్కొక్క క్వింటల్ కు రావడం జరిగింది. నేను కూడా రైతులందరూ కూడా చెప్తున్నాను, మీరు సన్న వడ్లేసే కార్యక్రమం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం మొత్తం రేషన్ షాపులల్లో సన్న బియ్యం వేయడం స్టార్ట్ చేసినాం, మీకు అందరికీ తెలుసు.
ఒకరొకరికి ఆరు కిలోలు, నలుగురు ఇంట్లో ఉంటే ఇరవై నాలుగు కిలోలు, వాళ్ళ ఆరుగురు ఉంటే ముప్పై ఆరు కిలోలు ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేసినాం. మరి భవిష్యత్తు లోపల దొడ్డు బియ్యం తినేది ఎవరు ఉండరు ఇక్కడ. కాబట్టి మీరు పండించినా కూడా అది మళ్ళీ కష్టమైపోతుంది, ఫ్యాక్టరీలకు ఎవరికో ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీకు అందరికి కూడా ఏంటంటే మీరు సన్న వడ్లు వేయాలి, సన్న బియ్యమే మనమంతా వాడుకుంటున్నాం. కాబట్టి పేదలందరూ కూడా మనం ఉచితంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం సుమారు పదివేల కోట్ల రూపాయలతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హుజూర్ నగర్ లో నేను ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ లో పోయి స్టార్ట్ చేసినాం. అక్కడ ఉన్న జనం లోపల సంతోషం చూసిన తర్వాత నేను పరిగికి వచ్చి ఎక్కడ స్టార్ట్ చేసినా సరే చాలా సంతోషంగా మహిళలంతా కూడా రిసీవ్ చేసుకుంటారు. అన్ని పథకాల కంటే కూడా ఈ యొక్క సన్న బియ్యం కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళింది అన్న విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఈ యొక్క ఈరోజు మనం మంచి రైస్ మిల్ తమ్ముడు నందు నన్ను ఒకసారి ప్రదీప్ ఇక్కడికి వచ్చినట్టు నేను ఈ కార్యక్రమంలో వెనచడు వచ్చినప్పుడు అందరు గ్రామ పెద్దలందరూ కూడా కల్పించి ఈ యొక్క చేప పిల్లల పంపిణీకి వచ్చినప్పుడు అదే అది తప్పకుండా రావాలని ఇక్కడే ఈ యొక్క ప్రాంగణం సరిహద్దులోనే వెలిసి నన్ను వర్క్ జరిగేటప్పుడే ఇక్కడికి వచ్చి ఇక్కడ చూపించుడు, ఇక్కడ ఇక్కడ కడుతున్నా అని. అది చూపించిన తర్వాత ఇది కట్టిన తర్వాత చూస్తే అసలు అసలు మొత్తం చేంజ్ అయిపోయింది మొత్తం వాతావరణం, ఆ అలంకరణ, ఆ పూజ చూస్తే చాలా మంచిగా అనిపించింది నాకు. చాలా బాగా ఆర్గనైజ్డ్ గా ఫాస్ట్ గా కంప్లీట్ చేసిండు. ఈ విధంగా రైస్ మిల్స్ అన్ని కూడా మన ప్రాంతానికి వస్తే మన రైతులకు పండించిన పంటకు ఎక్కడిదక్కడ దగ్గరలోనే మనకు రైస్ మిల్స్ ఉంటే మనకు ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందులు కూడా ఉండవు. లేకపోతే పోయినసారి నరోత్తమన్న ఒకసారి అమెరికాకి వెళ్ళి ఫోన్ చేయాలి, మహబూబ్నగర్ పోతుండే, మహబూబ్నగర్ పోయి మహబూబ్నగర్ లా రైస్ మిల్ క్యూ కట్టి ఉంటుండే మన బండ్లు, మన బండ్లు కిరాయికి తీసుకోవాలి, తీసుకుపోయి ఆడబెట్టాలి, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటుండే. ఇప్పుడు ఇక్కడనే మన వెనచడి పరిసర ప్రాంతాలు ఎక్కడ పండించినా సరే మనం ఇక్కడనే చేయొచ్చు. కాబట్టి మంచి రైస్ మిల్స్ అన్ని కూడా మన ప్రాంతంలో రావడం అనేది సంతోషదాయకం.